వనస్థలిపురం వరకు ఊబర్ లో ఆటో బుక్ చేసాం. ఈ చిట్టి తమ్ముడు నేల మీద వెళ్తాం అనేసి గాల్లో వెళ్తున్నాడు. ఈ స్పీడ్ కి ఆటో ఏమైనా తిరగేస్తాడేమో నాకు భయం వేస్తుంది. స్లోగా వెళ్ళి తమ్ముడు అని చెప్దాం అనుకుంటున్నాను, మనకేమో ఎదవ మొహం. వనస్థలిపురంలో మాంగళ్య షాపింగ్ మాల్ దగ్గర మనం బస్సు ఎక్కే స్టాప్. పిస్తా హౌస్ అంట, రంగురంగులతో మంచి చూపు మీద ఉంది బిల్డింగ్.
నన్ను తీసుకొచ్చిన ఆటో మనోడికి ఇంకా వేరే ట్రిప్ దొరకలేదు.
ఒక పావుగంట నుంచి తెచ్చాడుతున్నాను. అక్కడ ఐస్ క్రీమ్ ఉంది, కొనుక్కుందామా వద్దా అని.
మీ అమ్మ
జీవితం ప్రతిదానికి ఆలోచిస్తా పెట్టరు కానీ నాలో నేను తిట్టుకుని బయలుదేరాను ఇంకా కొందామని. నాకు ఏ ఫ్లేవర్ బాగుంటుందో కూడా సరిగ్గా తెలియదు, అందుకే అన్ని గెలికాను. డ్రై నట్స్ ఉన్న ఐస్ క్రీమ్ అడిగాను, లేదన్నారు. చాకో ఫ్లేవర్ తీసుకున్నాను, అసలు తిన్నట్టే లేదు, ఉత్తరే కరిగిపోయింది. ఇక్కడ తమ్ముడు పుట్టినరోజు కార్యక్రమం జరుగుతుంది. ఆ బ్లాక్ టీ షర్ట్ వేసుకున్న తమ్ముడిదే పుట్టినరోజు. ఇలాంటి పుట్టినరోజులు నేను ఎవరికీ చేయలేదు, నాకు ఎవరో చేయలేదు. ఎందుకంటే నా బాల్యమిత్రులకి నాకు పుట్టినరోజులు చేసుకునే ఆనవాయితీ లేదు చిన్నప్పటి నుంచి. బస్సు ఇంచుమించుగా టైంకి వచ్చేసింది.
బస్
ఇంకా చేసేది ఏముంది, నేను పడుకున్నాను.
బస్సు
ఎక్కడో ఓ చోట ఆగినట్టు అనిపించింది, బయటకు వచ్చాను. బస్ టైం ప్రకారం వెళ్తే ఐదున్నరకు రాజమండ్రి వెళ్ళిపోవాలి. టైం చూస్తే ఏడైంది, లొకేషన్ చూస్తే విజయవాడ దగ్గరలో ఉన్నాం. ఏంటి గురువు గారు ఇలా జరిగిందని చెప్పి డ్రైవర్ అన్నకి వెళ్ళాం.
రాత్రి.
రాత్రంతా భారీ వర్షం కదన్నయ్య, ట్రాఫిక్ జామ్ లో ఉండిపోయామని చెప్పారు. సర్లే నాకు చేసేది ఏముందని బస్సు ఎక్కి కూర్చున్నాం. సంచిలోంచి కవర్ తీసి రెడీ పెట్టుకున్నాను. కడుపు అంతా తిప్పేస్తుంది, వామిటింగ్.